mulakkada కూర వండుతున్నాము. mulakkada అయితే ఇంకా ముక్కలు కోసేసుకున్నాం. ఇవి ముక్కలు కోసేసుకొని ఇలాగ ఇవి కొంచెం ఒకసారి ఉడికించాలన్నమాట. ఇవి ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలా? నీటిలో ఉడకబెట్టుకోవాలి.
ఉడకబె నీళ్ళు వేసి ఉడకబెట్టాలి. నీళ్ళు వేసి ఉడకబెట్టాలి. ఉడకబెడతాను, చూపిస్తాను చూడండి.
mulakkada కూరక
ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. టమాటాలు రెండు, ఇది పేస్ట్ ఆడుకోవాలి.
టమాటా పేస్టా?
ఈ టమాటాలు పేస్ట్ ఆడుకోవాలి. పేస్ట్ ఆడి చూపిస్తాను చూడండి. mulakkada కూర ఎలా వండుతున్నానో చూడండి. ములక్కాడలు చూసారా, ఉడకబెట్టుకుంటున్నాం. ఈ మూడు ములక్కాళ్ళు అన్నమాట. మూడు ములక్కాళ్ళ ముక్కలు. ఇంకా ములక్కాళ్ళు ఇంకా కొంచెం ఉడకాలి. కొంచెం ఉడికితే కట్టేసుకుంటే సరిపోద్ది. ఇలాగ ఉడకబెట్టుకొని వండుకుంటే బాగుంటుంది అన్నమాట. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకున్నాం. నూనె అయితే వేసుకుంటున్నాం. మూడు డొక్కులు నూనె వేసుకుంటున్నాను నేను.
ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నావా?
ఉల్లిపాయలు చూసారు, చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. ఇలాగైతే బేగా మగ్గుతాయి అందుకనని. పచ్చిమిరపకాయలు ఏమో ఇలా చీల్చుకున్నాం మూడు. ఈ నా ఐదు ఉల్లిపాయలు చూపించాను కదా మీకు. నూనె మరిగిపోయింది, నూనెలో అయితే వేసుకుంటున్నాను. మేమైతే ఐదు ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు వేగినాయో లేదో చూసుకున్నారు. ఇంకా అయితే వేగాలి. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగట్టేస్తుంటాయి,
మాడిపోతాయే.
మాడిపోతాయి. ఒక ఓ పక్క ఏగి ఓ పక్క ఏగకుండా ఉంటాయి అన్నమాట. ఇలాగ మధ్యలో కలుపుకుంటూ ఉంటే అన్ని పక్కల బాగా ఏగుతాయి.
ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అంటారు కదమ్మా.
మగ్గిపోతాయి కానీ ఉప్పు వేస్తే అడుగడుతుంటుందని ఉప్పు వేస్తే మగ్గిపోతుంది బేగనే. దాంట్లో వాటర్ వచ్చి బేగ మగ్గిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం.
ఉమ్,
అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఈసారి పసుపు వేసుకుంటున్నాం. టమాటాలు పేస్ట్ ఆడుకున్నాం కదా, అది ఆ టమాటో టమాటా పేస్ట్ ఇప్పుడు వేసేసుకోవాలి.
ఉమ్. అది ఇప్పుడు వేసుకోవాలా?
ఇప్పుడు ఇది దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాం కదా, ఇది కూడా నూనె దీంట్లో సపరేట్ అయ్యే వరకు వేగనివ్వాలి.
హ్మ్. టమాటా ప్యూరీ కూడానా?
వేగాలి,
లేకపోతే పచ్చి వాసన వస్తది.
బాగుండదు. ఈసారి మూత తీసి చూసుకుంటారు. చూసారా,
నూనె వచ్చిందే.
ఆయిల్ అయితే వదిలేసింది కదా.
హ్మ్.
ఇప్పుడు దీంట్లోను ధనియాల పొడి
హ్మ్.
ధనియాల పొడి ఒక స్పూన్లు స్పూన్ జీలకర్ర.
జీలకర్ర.
ఇది చిన్న స్పూనే, పెద్ద స్పూన్తో వేసుకోకండి, ఇది చిన్నది.
హ్మ్.
ఇవి కూడా వేసుకుని బాగా కలిపి అయితే వేస్తున్నాను. అది
కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు. కొంతమంది తక్కువ తింటారు.
ఉప్పు తక్కువ తింటారు కదా, అందుకని ఎవరో టేస్ట్ తగ్గట్టు అలా వేసుకోవాలి. ఉప్పు ముందు తక్కువ వేసుకుంటే సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఫస్ట్ ఎక్కువ వేసుకుంటే తర్వాత ఉప్పు తీయలేం కదా. అది కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేను. ఈ స్పూన్తో మాది ప్లాస్టిక్ స్పూను, దాంతో రెండు స్పూన్లు వేసుకున్నాను. అరకప్పు ఫ్రెష్దే, పుల్ల పెరుగు వేసుకోకూడదు, బాగోదు బాగోదు.
ఫ్రెష్ పెరుగు. టేస్ట్ బాగోదు. పుల్లగా ఉంటది.
ఇది అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను నేను. పెరుగు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పెరుగు ఇరిగిపోతుంది. సిమ్లో పె
ఆయిలు తేలేంత వరకున అలా కలుపుతూ ఉండాలి.
అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది పెరుగు ఇరిగిపోతుంది అన్నమాట. స్టవ్ కూడా సిమ్లోనే పెట్టుకోవాలి, దీని మూత కూడా పెట్టకూడదు, పెరుగు ఇరిగిపోతుంది. ఇది ఇలాగ దగ్గరికి అయ్యే వరకు దీంట్లో కూడా మళ్ళీ నూనె తేరిపోవాలి. నూనె తేరే వరకు ఇలా తిప్పుతూ ఉండాలి. mulakkada కూర ఒకసారి ఇలాగ వండి ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి.
ఎప్పుడు వండుకున్నట్టు కాకుండా వెరైటీగా వండుకుంటే.
ఇలా వెరైటీగా వండుకుంటే బాగుంటుంది అన్నమాట. చూసారా, పెరుగు ఇరక్కన్నా కలిపాము, నూనె వదిలేసింది చూసారా.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ములక్కాళ్ళు వేసుకోవాలి.
నీళ్ళు తీసుకొని పక్కన పెట్టుకున్నావే ములక్కాడలు.
నీళ్లు తీసి నీళ్ళు వంపేసి ఉంచాను, నీళ్ళు ఉంటే బాగోదని.
హుహు.
ఇప్పుడు ఈ ములక్కాళ్ళు వేసుకున్నాం కదా, ఉడికించుకొని ఉంచుకున్నాం ములక్కాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ దీంట్లో గ్రేవీలో వేస్తాం.
హోటల్‌లో చేసినట్టు వస్తదే, టేస్ట్‌గా బావుంటది.
బాగుంటుంది. ఇది ఇప్పుడు ఈ ములక్కాళ్ళకి పట్టే వరకు మగ్గనివ్వాలి.
హుహు. కలుపుతూ ఉండాలి అలాగా.
ఇలా కలుపుతూ ఉండాలి.
ఆ గ్రేవీ లోపలికి వెళ్తది.
కొంచెంసేపు ఇలా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. చూసారా, మగ్గిపోయిన ఇవి కూడా నూనెలో ఆ గ్రేవీలో ఆ గ్రేవీలో ఇవి కూడా మగ్గిపోయినాయి.
హ్మ్. నూనె తేరిందే పైకి.
ఇంకా నూనె చూసారా. ఇప్పుడు వాటర్ పోసుకుందారు.
Mulakkada ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ అవసరం లేదనుకుంటా.
ఎక్కువ వాటర్ పట్టదు, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఈ కూర కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మసాలా పొడి వేసుకుందారు.
ఇప్పుడే ఉప్పు కారం చూసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సరిపోయిందో లేదో అప్పుడు వేసుకోవచ్చు.
ఏ ఏం తక్కువైతే కూర ఎలా కలిపేసుకొని ఉప్పు కారం ఏమైనా తక్కువైతే ఇప్పుడే చూసుకోవాలి.
మూత పెట్టేసుకోవాలి దగ్గరికి అయ్యేంత వరకును.
చూసుకొని ఏమైనా తక్కువైతే వేసుకోండి. మేము వేసుకున్న ఉప్పు కారం అయితే సరిపోయింది. ఇంక అందుకని నేను ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాం. కూర కూర దగ్గరగా అయిన తర్వాత చూపిస్తాను చూడండి.
దగ్గరికి అయ్యాక చూపిస్తావా?
కూర ఎంతవరకు ఉందో చూద్దారా. కూర దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు కొంచెం మసాలా పొడి వేసుకుంటారు దీంట్లో, ఎందుకంటే ఘాటుగా ఉంటుంది, మన ఇంట్లో చేసుకున్నది కదా అందుకని.
గరం మసాలా
గరం మసాలా పొడి.
కలిపేసుకోవాలి ఒకసారి. మళ్ళీ దగ్గరికి అయ్యేంత వరకు ఇంకా
కూర అయిపోయిందో లేదో చూద్దారు. కూర అయితే అయిపోయింది చూసారా, నూనె వదిలేసింది.
నూనె పైకి వస్తుంది.
నూనె ఇలా పైకి వచ్చినప్పుడు కూర కట్టేసుకుంటే సరిపోద్ది. కూ
కొంచెం పలచగానే అది ఉంచుకోవాలి, అంటే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందని.
బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి ఎలా.